JammuKashmir లో ఉగ్రదాడి తర్వాత భారత్, పాకిస్తాన్ సంబంధాలు పూర్తిగా తెగిపోయాయి. ఇప్పుడిప్పుడే రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం ఏర్పడుతోంది. ఈ క్రమంలోనే భారత ప్రభుత్వం ఓ భారీ నిర్ణయం తీసుకుంది. పాకిస్తాన్తో ఉన్న సింధూ నదీ జలాల ఒప్పందాన్ని తక్షణమే నిలిపివేస్తున్నట్టు ప్రకటించింది. ఇకపై సింధూ నది నుంచి ఒక్క చుక్క నీరు కూడా పాకిస్తాన్కు వెళ్లదని స్పష్టం చేసింది. ఇది కేవలం నీటి విషయంలోనే కాదు, వ్యూహాత్మకంగా తీసుకున్న గట్టి అడుగు. ఢిల్లీ వేదికగా కేంద్ర హోంశాఖ మంత్రి AmitShah అత్యవసర సమావేశం నిర్వహించారు. సరిహద్దు పరిస్థితులు, జలవనరులపై సమీక్ష నిర్వహించి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. సింధూ నీటిమీద ఆధారపడే పాకిస్తాన్ వ్యవసాయ రంగం దెబ్బతింటుందన్న టెన్షన్ మొదలైంది. వీటికి ప్రత్యుత్తరంగా పాకిస్తాన్ తీసుకునే చర్యలపై అంతర్జాతీయంగా ఉత్కంఠ పెరుగుతోంది. ఇది తలెత్తిన మొదటి దెబ్బేనా, లేక ఇంకా బలమైన ప్రకంపనలు రానున్నాయా? ఇలాంటివే మరిన్ని తాజా, ఆసక్తికర తెలుగు విశ్లేషణల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. మీ మద్దతే మా బలం.